ఈ అరెస్టులకు, ఈ కేసులకు, లాఠీలకు, తూటాలకు, పోలీస్ పహారాలకు, వాళ్ళ తుపాకులకు భయపడ్డోడు ఎవరు లేడు. తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ డిఎన్ఏలో తిరుగుబాటు ఉంటుంది, త్యాగం ఉంటుంది, తెగింపు ఉంటుంది. తెగించి కొట్లాడతాం. వంద శాతం వాస్తవం ఏందో ప్రజా బాహుల్యంలో పెడతాం. ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేత. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో చూపెట్టుకోవడానికి ముఖం లేక, చెప్పడానికి సమాధానాలు లేక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి పనులకు దిగజారుతూ ఉన్నది. ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజలకు ఏదైనా మేలు చేయడానికి, ప్రజల కోసం వినియోగించడానికి. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఆ అధికారాన్ని కాస్త దుర్వినియోగపరుస్తూ కుట్రలో భాగంగా కక్షపూరితంగా ఏదో రకంగా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, brs party నాయకులను బదనాం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఏసీబీ కేసు ఈ ఫార్ములా ఈ రేస్ విషయంలో కేటీఆర్ గారి మీద నమోదు చేయడం జరిగింది. నిజాయితీకి ధైర్యం ఎక్కువ ఉంటుంది. ధైర్యంగా ఈ యొక్క కేసును ఎదుర్కోవడానికి కేటీఆర్ గారు సిద్ధపడ్డారు. దాంట్లో భాగంగానే రెండోసారి ఈరోజు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళారు. వారు ఏసీబీ ఆఫీస్లో జరిగేటువంటి విచారణకి పూర్తి స్థాయిలో వారు సహకరిస్తూ ఉన్నారు. అన్నిటికీ ప్రజాబాహుల్యంలోనే వారు సమాధానాలు ఇప్పటికే ఉంచడం జరిగింది. కాకపోతే సరే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంటుంది కాబట్టి దాని తగ్గట్టుగా వారు సమాధానాలు చెప్పి తీరుతారు. కడిగిన ముత్యంలాగా వారు బయటకు వస్తారు.
కేటీఆర్ గారు మాత్రం నేను ఒక్క పైసా కూడా అవినీతి చేయలేదు, తెలంగాణ బ్రాండ్ని నేను పెంచడం తప్ప నేను చేసింది ఒక్క ఒక్క రూపాయి అవినీతి కూడా చేయలేదు అంటారు. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం అవినీతి జరిగింది అంటున్నారు.
పచ్చకామర్లో లోకం అంతా పచ్చనే కనబడుతుంది. ఈ దేశంలో కరప్షన్కి కేర్ అఫ్ అడ్రస్ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఆదర్శ కుంభకోణము, కామన్వెల్త్ కుంభకోణము, టూ జీ కుంభకోణము, రకరకాల ఆర్మీ వెపన్స్ కుంభకోణాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. జైల్లో ఉండాల్సినటువంటి గాంధీలు ఈరోజు బెయిల్లో బయట తిరుగుతూ ఉన్నారు. జైల్లో ఉండాల్సినటువంటి అనేక మంది నాయకులు ఈరోజు బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. జైల్లో ఉండాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మేము వీళ్ళ పా వీళ్ళను కూడా జైలు పాలు వేస్తే అయిపోతుంది అనే ఆలోచనతో మాత్రమే ఈ రకమైనటువంటి కేసులు వాళ్ళు పుటప్ చేస్తూ ఉన్నారు. దీనికి భయపడేటువంటి వాళ్ళు ఎవరు లేరు. కేటీఆర్ గారు నిజాయితీగా వారు బ్రాండ్ హైదరాబాద్ ఇమేజ్ను పెంచడానికి ప్రపంచ నగరాలతోని పోటీ పడి మరీ ఫార్ములా ఈ రేస్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని, ఈవెంట్ను వారు ఇక్కడ తీసుకురావడం జరిగింది. అద్భుతంగా దిగ్విజయంగా వారు మొదటి దఫా పూర్తి చేసి రెండో దఫాను కూడా పూర్తి చేయాలనుకుంటున్నటువంటి సందర్భంలోనే మరి ఈ కోడ్ రావడం, దాని తర్వాత ఎన్నికల్లో brs party ఓడిపోవడం జరిగింది. కానీ government is a continuous process. Government అనేది B J P government, T R S government, Rajasekhara Reddy government, Chandrababu government, it is government of Andhra Pradesh, government of Telangana. So ఒప్పందం జరిగినప్పుడు ఆ ఒప్పందాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత వచ్చే ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ఒప్పందాన్ని ఈరోజు తుంగలో దొక్కి ఫార్ములా ఈ రేసును రద్దు చేసినందుకు వాస్తవాన్ని రేవంత్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి.
ఇంకోటి, తెలంగాణలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుందంటారా? ఇవన్నీ ఎందుకంటారా?
అంతే కదా, డైవర్షనే ప్రొటెక్షన్గా, స్టంట్సే సంబరాలుగా, మోసాలనే మహోత్సవాలుగా, కక్షనే లక్ష్యాలుగా, ఆదాయమే ఆశయంగా చేసుకొని ఈ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తూ ఉంది. ప్రజాపాలన కాస్త పసలేని పాలన తయారైంది, ప్రజాపాలన కాస్త ప్రతీకార పాలన తయారైంది, ప్రజాపాలన కాస్త పోలీసుల పాలన, పైశాచిక పాలన తయారైంది. దీనికి తగినటువంటి సమాధానం ప్రజలే చెప్తారు. రాబోయేటువంటి ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తారు, రెండు చెంపలు వాయిస్తారు. మళ్ళీ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ మీద కన్నెత్తకుండా చేసేటువంటి ఒక ప్రయత్నం వంద శాతం ప్రజలు చేసి తీరుతారు. ఎందుకంటే పది జిల్లాల్లో తొమ్మిది వెనుకబడిన జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణను ఈరోజు దేశంలో తలసరి ఆదాయంలో నెంబర్ వన్గా, విదేశీ పెట్టుబడిలో నెంబర్ వన్గా, IT పెట్టుబడుల్లో నెంబర్ వన్గా తీర్చిదిద్దినటువంటి పార్టీ brs party. కాకపోతే రెండుసార్లు అధికారం ఇచ్చినాం, ఓసారి వేరే వాళ్ళకి ఇస్తామనేటువంటి ఆలోచనతోని మార్పుకు ప్రజలు ఓటేశారు. కానీ ఆ ఓటు ఆ ఓటును, ఆ తీర్పును, ఆ మ్యాండేట్ని ఈరోజు దుర్వినియోగపరుస్తున్నటువంటి నేపథ్యం ప్రజలు గమనిస్తున్నారు. గమనిస్తున్నటువంటి ప్రజలే మళ్ళీ దిద్దుబాటు చర్యగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్తారు.
ఒకటి, ఇప్పుడు ముఖ్యమంత్రుల్లో అత్యధిక కేసులు ఉన్న ముఖ్యమంత్రికి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే వారు అత్యధిక కేసులున్నా కూడా సరే, ఒకటి ఏదైనా ఈ కరప్షన్ కేసు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలకి కొనుగోలు కేసు ఉండొచ్చు, మిగతా అన్ని పొలిటికల్ కేసెస్, మిగతా అన్ని పొలిటికల్ కేసెస్. సరే, పొలిటికల్ కేసెస్ మా మీద ఉంటే అందరి మీద ఉంటాయి, that is different. But అది కాదు ఇక్కడ. నువ్వేదో శుద్ధపూసమైనట్టు, నువ్వు నిజాయితీ పరుడు అయినట్టు, మిగతా అందరూ ఏదో మిగతా అందరూ ఏదో తప్పులు చేసినట్టు అందరి మీద కేసులు పెట్టి అందరిని జైలు పాలు చేయాలనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి ఉండకూడదండి. ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి రాజధర్మాన్ని నిర్వహించాలి. రాజధర్మం ఏంటి? రాజధర్మము అధికారాన్ని వినియోగించి ప్రజలకు మేలు చేయడం, ప్రాంతాన్ని ముందు తీసుకెళ్ళడం. ఈ దాన్ని దుర్వినియోగ పరిస్థితి వ్యక్తుల మీద కక్ష తీర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది సరైనటువంటిది కాదు.
Thank you అన్న.